ఇప్పుడు మనము గౌరవనీయులైన his excellency N Indrasena Reddy గారిని, గవర్నర్ త్రిపుర స్టేట్, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నూకల రఘునాథ్ రెడ్డి అభినవ రెడ్డి ఫౌండేషన్ ద్వారా నిర్వహించుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నరేందర్ రెడ్డి గారు, Vijaya Ram గారు, ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, విజయ నిర్మల గారు, నారాయణ గారు, మరియన్న గారు, డాక్టర్ మాలతి గారు, డాక్టర్ కె కుమారస్వామి గారు, భాస్కర్ గారు, విశాల్ సిందే గారు, సజ్జన్ గారు, రామ్మోహన్ రావు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జయపాల్ రెడ్డి గారు, మిగతా మిత్రులు అందరికీ నమస్కారం. జయపాల్ రెడ్డి గారు వారి యొక్క కుమారుని పేరు మీద ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక సంవత్సరాలుగా వ్యవసాయం వ్యవసాయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ ఈ రైతులందరినీ కూడా ఇక్కడికి రప్పించి వారికి ట్రైనింగ్ ఇప్పించటం, వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించటం, రైతులకు సంబంధించినటువంటి సమస్యల్ని ఇక్కడ నుండి ఢిల్లీ వరకు తీసుకెళ్ళటం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులతోటి మిగతా వాళ్ళతోటి మాట్లాడి సమస్య ఏంటిది, ఈ సమస్యను ఏ రకంగా పరిష్కరించాలి, అదే రకంగా ఆఫీసర్లు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, దానికి సంబంధించినటువంటి చట్టాల్ని ఏ రకంగా మార్పు చేయాలి, వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు వారు కృషి చేస్తూ కేవలం రైతులు ప్రభుత్వానికి మధ్య ఉండేటువంటి సమస్యలే కాదు, ప్రకృతికి సంబంధించినటువంటి సమస్యలపైన అవగాహన చేసుకుంటూ ఆ దిశలో కృషి చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలు పర్టికులర్గా డ్రోన్ టెక్నాలజీ కానీ లేదా ఇతరతర ఏ కార్యక్రమమైనా సరే మొదట మా గ్రామంలో రావాలి, దాన్ని మేము అమలు చేయాలి, మమ్మల్ని చూసి మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని నేర్చుకోవాలి అనేటువంటిది పద్ధతిలో వారు ఈ యొక్క సంస్థ ద్వారా కృషి చేయటం, ఈ గ్రామంలో ఉండేటువంటి మౌలికమైనటువంటి విషయాల్ని చేపట్టి వాటికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ కానీ వాటర్ ప్లాంట్ కానీ ఇవన్నీ కూడా చేయటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. ప్రకృతి వ్యవసాయం విషయంలో Vijaya Ram గారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం, పార్లమెంట్ సభ్యులు వారికి ఈ యొక్క ధాన్యం, దీనికి సంబంధించినటువంటి వంటల్ని ప్రత్యేకంగా అక్కడ పెట్టాలి అని చెప్పి చెప్పారు. కానీ ప్రధానమంత్రి గారు ముందుగానే మా పార్టీ మీటింగ్స్ అవుతే ఖచ్చితంగా ఈ రకమైనటువంటి భోజనం ఒకసారి పెట్టాలని చెప్పి మెనూలోనే నిర్ణయం చేయటం, ఆ రకంగా హైదరాబాదులో జరిగినటువంటి నేషనల్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో ఆ రకమైనటువంటి భోజనం పెట్టడం జరిగింది. అదే కాకుండా రీసెంట్గా నెల రోజుల క్రితం గవర్నర్స్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు కూడా ఆ యొక్క గవర్నర్స్ కాన్ఫరెన్స్లో ప్రత్యేకంగా వీటితో తయారు చేయబడినటువంటి ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి వాటిని తీసుకొని వాటితో చేయబడినటువంటి వంటలను మాత్రమే సర్వ్ చేయటం జరిగిందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మళ్ళా కూడా మిగతా పార్లమెంట్ సభ్యులకి ఇంతకుముందు చేశారా నాకు తెలియదు, కానీ ఈ విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాను. రెండోది, కేంద్ర ప్రభుత్వం వ్యవసాయం విషయంలో గత వారంలో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశాల్లో అనేక రైతు సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. రైతులకు సంబంధించినటువంటి భూములు, దానికి సంబంధించినటువంటి ఆరోగ్య కార్డుని ఇంతకుముందే అమలు చేస్తున్నారు. దాని స్టాటిస్టికల్ దీంట్లో ఒక కంప్యూటర్ దీంట్లో బేస్ దీంట్లో మొత్తం దేశమంతా కూడా అమలు చేయటం కొరకు ప్రత్యేకంగా నిధిని ఏర్పాటు చేయటం జరిగింది. అదే రకంగా ప్రకృతి వ్యవసాయం విషయంలో ప్రత్యేకంగా సుమారు పదిహేను వందల కోట్ల రూపాయలు కేటాయించి ప్రకృతి వ్యవసాయం మీద మాట్లాడటం జరిగింది. మొన్న జరిగినటువంటి గవర్నర్ గవర్నర్స్ కాన్ఫరెన్స్లో కూడా ప్రత్యే ప్రకృతి వ్యవసాయం మీద మీరు శ్రద్ధ పెట్టాలి. అహ్మదాబాదులో గుజరాత్లో జరుగుతున్నటువంటి గవర్నర్ గారు తీసుకున్నటువంటి ఈ ప్రకృతి వ్యవసాయం దానికి సంబంధించినటువంటి దాన్ని మిగతా వాళ్ళు కూడా స్టడీ చేయాలి అని కూడా వారు చెప్పటం జరిగింది. కాబట్టి ప్రకృతి వ్యవసాయం విషయంలో వారు ఏ రకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నారు అనేటువంటి దానికి ఇది నేను మీకు ఒకసారి తెలియజేయదలుచుకున్నాను. అదే రకంగా పశువులు, పశువుల యొక్క స్టాటిస్టిక్స్, పశువుల యొక్క జాతి, పశువులంటే కేవలం పాడి పశువులే కాదు, మేకలు, ఒంటెలు, మిగతా కోళ్ళు, పిగరి, ఇటువంటివన్నీ కూడా ప్రత్యేకంగా దాని కొరకు అమౌంట్ అలాట్ చేసి వాటి యొక్క అభివృద్ధి, వాటి యొక్క జాతుల్ని పెంచటం, అదే రకంగా ఇంటింటికి కూడా అత్యధికంగా వాటిని తీసుకెళ్ళి ఆ యొక్క వాటిని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన. దాంట్లో ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఏ ఇంట్లోనైతే పశువులు ఉంటాయో ఆ ఇంట్లో సూయిసైడ్స్ తక్కువ అని చెప్పి ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ ద్వారా చెప్పటం జరిగింది. ఎందుకనంటే మనం మామూలుగా మనం ఇళ్ళల్లో చూస్తుంటాం, ఎవరన్నా ఇంట్లో చనిపోయినా కానీ ఏడుస్తూనే ఉంటారు. ఏడిచి ఏడ్చి మధ్యన రాము ఆవుకు నీళ్లు పెట్టినారా అని అడుగుతుంటారు ఏడుస్తూనే. ఎందుకనంటే ఎంత బాధ ఉన్నా ఆ పశువులు ఏం కావాలి, నేను లేకపోతే దానికి నీళ్ళు ఎవరు పెడతారు అనేటువంటి పద్ధతిలో ఆలోచన చేస్తారు. కాబట్టి ఈ యొక్క పశు సంతతి దీని దీని వీటిని కూడా పెంచాలి అనేటువంటి ఆలోచన దాని కొరకు ప్రత్యేకంగా ఈసారి కూడా డబ్బులు కేటాయించడం జరిగింది.
ఇక Natural Farming విషయంలో నేను ఎక్కువ నేను ఇన్వాల్వ్ కా నాకు తక్కువ తెలుసు. కానీ నాకున్నటువంటి నమ్మకం ఏంటంటే ఉన్నటువంటి విషయాలు ఏవైతున్నాయో, ఉన్నటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి సంపద ఏదైతుందో దీన్ని మనం ఆహారం కింద ఎట్లా వాడుతాము దాని గురించి ఆలోచన చేయాలి. దాన్ని నేను నమ్మేటువంటి వాడిని, దాన్ని నమ్మి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ విశ్వసించేటువంటి వాడిని. కొన్ని విషయాలు మనకు తెలియరు, కానీ ప్రకృతిలో ప్రతిదీ కూడా వేస్ట్ అంటూ ఏం లేదు. అందులో ఆకుకు సంబంధించినటువంటిది అసలే లేదు. మనం మామూలుగా ఇక్కడ బీరకాయ ఆకు, ఆనపకాయ ఆకు, అదే రకంగా గుమ్మడికాయ ఆకుని మనం పారేస్తాం. కానీ నేను ఎక్కడైతే గవర్నర్గా ఉన్నానో త్రిపురలో వాటిని అన్నింటినీ తీసుకొచ్చి బజార్లో అమ్ముతారు. ఇవెందుకు అమ్ముతారని అంటే వీటితో మేము కూర చేసుకుంటాం, బజ్జీలు చేసుకుంటామని చెప్పి చెప్పారు. అప్పుడు నేను మా గవర్నర్ బంగ్లాలో ఎప్పుడైనా మేము స్నాక్స్ ఇటువంటి ఇవ్వాలన్నప్పుడు వాటిని తీసుకొచ్చి వాటిని అమలు చేయటం మొదలుపెట్టాం. అదే రకంగా ఆ మధ్య నేను ఈ అండర్గ్రౌండ్లో పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చెప్తే విన్నాను, మేము తిండి లేక అడవిలో ఏం దొరకకపోతే జామాకు తిన్నామండి అని అన్నారు. ఇదేంది జామాకు తిన్నారని చెప్పి నేను అనుకున్న తర్వాత మళ్ళీ ఈ మధ్య దాని గురించి ఆలోచన చేస్తుంటే గత ఐదారు నెలల నుండి జామాకు జామాకు పొడిని తయారు చేసి దాన్ని అమ్మటం మొదలుపెట్టారు. కాబట్టి జామాకు జామ పండ్ల మీద ఎంత ఉందో దాని మీద ఆకు మీద కూడా అంతే ఉందని మన దగ్గర తెలుసు. చింతాకు మనం వాడతాం, అదే రకంగా మన మునక్కాయ ఆకు వాడతాం. ఆ రకంగా రకరకాల పొడులు అనేటువంటివి ఆకుల ద్వారా మనం వాడుతుంటాం. కానీ దీన్ని కమర్షియలైజ్ ఎట్లా చేయాలి, అందరికీ ఇన్కమ్ వచ్చేటట్టుగా దాంట్లో కూడా ఇన్కమ్ ఉంది అనేటువంటి విషయంలో ఏ రకంగా చేయాలి అనేటువంటిది మనం ఆలోచన చేయాలి. అది కాకుండా మనం ఇప్పుడు అరటి చెట్టు ఉంది. అరటి చెట్టు విషయంలో మనం ఆకును తినటానికి అది ప్లేట్ కింద వాడతాం, అదే రకంగా పండ్లను తింటాం. కానీ ఆ పండుకున్నటువంటి తొక్కను కూడా తినేటువంటి వాళ్ళు తొక్కను కూడా మళ్ళీ స్నాక్స్ కింద తయారు చేసేటువంటి దీన్ని ఉంది, కానీ దాన్ని మనం వాడటం లేదు. అదే రకంగా అరటి బోద ఏదైతే ఉందో అరటి బోదని అప్పుడప్పుడు మనం కట్ చేసి దాంట్లోకి వెళ్ళి నీళ్లు తీసి ప్యూర్ వాటర్ అనే దీంతో ఆ నీళ్ళను తాగుతారు. అంతేకాకుండా ఆ బోధ ఏదైతే ఉందో ఆ బోధ మొత్తాన్ని పడేయకుండా దాన్ని మళ్ళీ ఉడకబెట్టి మా దగ్గర పందులకేస్తారు.
కాబట్టి ఏ రకంగా దేన్ని ఏ రకంగా వాడాలనేటువంటి విషయంలో మనం దీన్ని శ్రద్ధగా చేయవలసినటువంటి ఉంది. అదే రకంగా కాండం ఉంది, కాండముని మనం వాడతాం. నేను ఒరిస్సాలో గవర్నర్ బంగ్లాకి వెళ్ళాను. గవర్నర్ బంగ్లాకి వెళ్ళినప్పుడు ఆ గవర్నర్ బంగ్లా దీంట్లో జింకలు ఉన్నాయి. ఆ జింకలు ఉన్నటువంటి ఆ ఏరియాకి మేము పోతే ఆ చెట్లకి మొదళ్ళన్నిటికి కూడా ఇనుప కంచె వేశారు. ఏమండి దానికి ఇనుప కంచె ఎందుకు వేసినారంటే ఆ ఇనుప కంచె వేయకపోతే ఆ మొదలు మొత్తం కూడా కొరికి తినేస్తాయని అన్నారు. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ రకంగా యూటిలైజ్ అవుతుందని మనకు తెలుసు. గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ఈత చెట్టు, తాటి చెట్టు కొట్టేసిన తర్వాత దాని లోపల ఉండేటువంటి గూజుని మనం తింటాము. అదే రకంగా దాన్ని వంట చేసి కూరల రూపంలో కూడా ఇచ్చేస్తారు. కాబట్టి ఇవేవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా మనం సీతాఫలం అంటే పండ్లను మాత్రమే చూస్తాం, కాయని కాల్చుకొని తింటాం. కానీ నాకు బాగా గుర్తుంది, ఇంతకుముందు కరువు వచ్చినప్పుడు నలభై యాభై సంవత్సరాల కింద కరువు వచ్చినప్పుడు సీతాఫల్ కాయల్ని ఉడకబెట్టి తిన్నటువంటి వాళ్ళని నేను చూశాను. కాబట్టి ఆ రకంగా ప్రకృతిలో దొరికేటువంటివి ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాలని. ఇంకో రకంగా చెప్పాలనంటే ఈరోజు మాంసం అనేటువంటి దానికి మనము మనం తినేటువంటి వస్తువులని, తిండిని వాటికి పెట్టి వాటి యొక్క మాంసాన్ని మనం తింటున్నాం. కాబట్టి మనకు వచ్చేటువంటి మాంసానికంటే మనం పెట్టేటువంటి తిండి వాటికి ఎక్కువ ఉంది. కాబట్టి న్యాచురల్గా దొరికేటువంటి వాటిని మనం ఏ రకంగా వాడాలనేటువంటి దాన్ని కూడా ఇచ్చేస్తాం. అందుకనే మాంసకృతులకు సంబంధించినటువంటి దాంట్లో ఉసిళ్ళు, పురుగులు ఇవే కాకుండా సముద్రంలో దొరికేటువంటి కౌచిప్పలు ఉన్నాయి. కౌచిప్పల్ని తింటాం, కౌచిప్పల లోపల ఉన్నటువంటి దాన్ని. అదే రకంగా కౌచిప్పల్లో ఉండేటువంటి ముత్యాలను కూడా మనం తింటాం. ఈ ముత్యాల విని నేను హైదరాబాదులో ఓ దగ్గర పాన్ అంటే పాను వెయ్యి రూపాయల పాన్ అన్నారు. వెయ్యి రూపాయల పానే అని ఇప్పుడు కాదు, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయల పాన్ ఏంది అని అంటే ముత్యాలను తీసుకొచ్చి మీ ముందే కాల్చి దాన్ని కర మన సున్నంలాగా తయారు చేసి దాన్ని మాత్రం ఆకు మీద రుద్దుతాం కాబట్టి ఆ రకంగా కాస్ట్లీ అన్నారు. కాబట్టి సృష్టిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మనం ఏ రకంగా వాడతాము, ఏ రకంగా లబ్ధి చేకూరుతుందో చూసి ఆ రకంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మిగతా ఏవైతే Vijaya Ram గారు చెప్పినటువంటి ఉన్నాయో వాటిని ఆచరించాలని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జయపాల్ రెడ్డి గారికి వారి బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.